మరోవైపు ఈ తుఫాన్ దాటికి విమానాల రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇక అటు రన్వేలపై నీరు నిలవడంతో నిన్న అంతా Chennai Airport మూతపడింది. నిన్న సాయంత్రం వరకు కూడా ఇటు ఫ్లైట్లు ఎగరలేని పరిస్థితి నెలకొంది. ఇక ఇవాళ ఉదయం వాతావరణ పరిస్థితులు కొద్దిగా మెరుగుపడడంతో ఇవాళ ఉదయం కాస్త విమానాల రాకపోకలు సాగిస్తున్నాయని చెప్పొచ్చు. అయితే విమానాల రాకపోకల నేపథ్యంలో అటు Chennai ఎయిర్పోర్ట్లో ఫ్లైట్కి ఇండిగో ఫ్లైట్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి Chennai వెళ్ళినటువంటి ఇండిగో ఫ్లైట్ Chennai రన్వే పైకి ఈ రన్వేపై ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా నియంత్రణ కోల్పోయింది. అయితే ప్లై పైలట్ వెంటనే అప్రమత్తతంగా వ్యవహరించి అటు ఫ్లైట్ను మళ్ళీ గాల్లోకి ఎగిరేలా చేశారు. ఇక ఫ్లైట్ మళ్ళీ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరింది. దీంతో అటు ప్రయాణికులు కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అసలు ఏమవుతుంది అనే విషయం తెలియక ప్రయాణికులు కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురైన పరిస్థితి నెలకొంది. వెంటనే అయితే ప్రతికూల వాతావరణంతోనే రన్వేపై రన్వేకు సమీపంగా వెళ్ళిన ఫ్లైట్ ఒక్కసారిగా మళ్ళీ టేకాఫ్ అయింది. దీంతో అటు ప్రయాణికులు భయపడగా భయపడ్డారు. అయితే ఫ్లై పైలట్ ఎవరైతే ఉన్నారో పైలట్ అప్రమత్తత వల్లే పెను ప్రమాదం తప్పిందంటూ కూడా అటు అధికార వర్గాలు చెప్తున్నాయి. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి వెళ్ళిన ఫ్లైట్ అటు బెంగళూరులో సేఫ్గా ల్యాండ్ అయినట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రమాదం నుంచి తప్పించిన పైలట్ని ఎవరైతే ఉన్నారో అటు ప్రయాణికులు కూడా అభినందిస్తున్నారు. ఇక మరోవైపు ఇప్పటికే చాలా ప్రాంతాల నుంచి Chennai కి వెళ్తున్నటువంటి ఫ్లైట్లు రాక ఫ్లైట్లు ఇప్పటికే రద్దయ్యాయి. అటు అటు Chennai తో పాటు ఇటు ఏపీలో కూడా పలు ఫ్లైట్లు ఇప్పటికే రద్దయిన పరిస్థితి నెలకొంది. అటు తిరుపతి విశాఖ ఫ్లైట్లు రద్దవగా విశాఖ Chennai వెళ్తున్నటువంటి ఫ్లైట్లు కూడా ఇప్పటికే రద్దయ్యాయి. దీంతో అటు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఫ్లైట్లు రద్దవడంతో. ఇక మరోవైపు ఫెంగల్ తుఫాన్ దాటికి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి నెలకొంది. అటు పుదుచ్చేరి, తమిళనాడు, పుదుచ్చేరి వీటిపై ప్రభావం ఎక్కువగా ఉంది. అటు ఏదో ఈశాన్య ఋతుపవనాలతో ప్రతి ఏటా ఏదో ఒక ప్రళయాన్ని చూస్తున్నటువంటి Chennai నగర, Chennai శివారు జిల్లాలు ఈసారి ఫెంగల్ తుఫాన్ దాటికి తీవ్ర ఇబ్బంది పడుతున్నట్టు పరిస్థితి ఉంది. అటు జనజీవనం తీవ్రంగా ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. అటు పుదుచ్చేరిలోనూ ఇళ్లలోకి భారీగా వరద నీరు వచ్చి ప్రజలు అవస్థలు పడుతున్నారు. Chennai లోనూ అదే పరిస్థితి నెలకొంది. ఇవాళ ఆదివారం కావడంతో విద్యా సంస్థలకు, ప్రభుత్వ ఆఫీసులకు సెలవు కావడంతో కాస్త అటు మరోవైపు రోడ్లపై ఎక్కడికక్కడ భారీగా వరద నీరు చేరింది. దీంతో వాహనదారులు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు అధికారులు మాత్రం సహాయక చర్యలో నిమగ్నమయ్యారు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఎక్కడికి ఎప్పటికప్పుడు సమీ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇటు ఏపీలోని ప్రధానంగా ఏపీలో నెల్లూరు, చిత్తూరు జిల్లాలపై ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంది. ఇప్పటికే తిరుపతిలోని భక్తులకు కూడా అటు టీటీడీ అలర్ట్ చేసింది. ఎటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా కూడా చర్యలు చేపట్టింది. మరోవైపు నెల్లూరులో సహాయక అధికారుల సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే భారీ వర్షాలు కూడా ఉదయం నుంచి, నిన్న రాత్రి నుంచే భారీ వర్షాలు అక్కడ నెల్లూరు, చిత్తూరు జిల్లాలో పడుతున్నాయి. అయితే ఇటు మరోవైపు అధికారుల సహాయక చర్యలు కూడా అక్కడ కొనసాగుతున్నాయి. ఏది ఏమైనా అటు ఫ్లైట్ల రాకపోకలు మాత్రం కొంత రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు నెలకొన్న వేళ ప్రయాణికులు అయితే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది.